Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. ఈరోజు విడాకుల కేసుపై తొలి విచారణ జరగబోతుంది. సంజన అతి కష్టం మీద ఇంటి ఖర్చులను భరిస్తుంది. అందుకే ఆమె ఉదయాన్నే కాలినడకన త్వరగా వచ్చి కోర్టు బయట కూర్చుంది. ఆమె పాత చీర కట్టుకుంది మరియు ఆమె ముఖానికి మేకప్ లేదు. అలాగే ఆమె ముఖంలో తాజాదనం కూడా లేదు. ఆమె విచారంగా కూర్చొని కోర్టు ఎప్పుడు తెరుస్తారా అని ఎదురు చూస్తుంది. కూర్చొని ఉన్నప్పుడు ఆమెకు ఆకలిగా అనిపించింది. దాంతో ఆమె పది రూపాయలకు కప్పు టీ, రెండు బిస్కెట్లు కొని తినటం ప్రారంభించింది. కొంతసేపటికి మనోజ్ కూడా వచ్చాడు. అతని వెంట అతని తల్లి, చెల్లి మరియు అన్నయ్యలు ఉన్నారు. అతడు తన సొంత లగ్జరీ కారులో అక్కడికి వచ్చాడు. అతని చూపు సంజన మీద పడగానే ఆమెను పట్టించుకోకుండా నల్ల కళ్ళద్దాలు తీసి పెట్టుకొని ముందుకు సాగాడు. మనోజ్, సంజన రెండేళ్లుగా విడివిడిగా జీవిస్తున్నారు. సంజన ఒక అనాథ. చిన్నతనంలోనే ఆమె తల్లిదండ్రులు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. చిన్నమ్మ మరియు చిన్నాన్న ఆమెను పెంచారు. మనోజ్ మరియు సంజన ఇద్దరు ఒకే కాలేజీలో చదువుకున్నారు. మనోజ్ చదువుకునే సమయంలో ఆమెతో ప్రేమలో పడ్డాడు. అతడు ఆమెను పెళ్లి చేసుకోవాలని తన వెంట పడ్డాడు. ఎందుకంటే సంజన చాలా అందంగా ఉండేది. తనని చూస్తే అలాగే చూస్తూ ఉండిపోయేవారు. మనోజ్ ఆమెకు బుకే ఇచ్చి తన ప్రేమను వ్యక్తపరిచినప్పుడు ఆమె అతని ప్రేమను తిరస్కరించలేకపోయింది. ఎందుకంటే మనోజ్ బాగా డబ్బున్న సంపన్న కుటుంబం నుండి వచ్చిన అబ్బాయి. అందుకే మనోజ్ పెళ్లి ప్రపోజల్ని తీసుకొని తన చిన్నాన్న ఇంటికి చేరుకోవటంతో ఆ ప్రతిపాదనను కాదనలేకపోయారు. సంజన చిన్నాన్న అతని ప్రపోజల్ను అంగీకరించారు. తన కూతుర్ల ఆనందానికి అడ్డుగా నిలిచిన సంజనాను ఆమె చిన్నమ్మ ఎలాగైనా వదిలించుకోవాలని భావించింది. మనోజ్ పెళ్లి సంజనాతో చేసింది. ఒక పేద మరియు అనాథ అయిన అమ్మాయికు బాగా డబ్బున్న కుటుంబం దొరికింది. అలాగే ఎంతో ప్రేమగా చూసుకునే భర్తను పొందింది. సంజనాకు అదృష్టం వరించినట్లు ఉంది అని అందరూ అనుకున్నారు. కానీ రాబోతున్న జీవితం ఆమెకు కష్టతరంగా మారుతుందని ఎవ్వరూ ఊహించి ఉండరు. ఎందుకంటే ఆ ఇంట్లో మనోజ్కు తప్ప సంజన ఎవ్వరికీ నచ్చలేదు. ఎందుకంటే ఈ పెళ్లి మనోజ్ పట్టుపట్టడం వల్లే జరిగింది. మనోజ్ ఇంటి నుంచి వెళ్ళిపోతానని బెదిరించి ఇంట్లో వాళ్ళని ఒప్పించాడు. మనోజ్ అన్నయ్య, చెల్లెళ్ళు, తల్లి మరియు తండ్రి అందరూ మనోజ్ సంజనాని వదిలేయాలని కోరుకున్నారు. ఇంట్లో మనోజ్ తప్ప ఆమెతో ఎవ్వరూ మాట్లాడేవారు కాదు. వాళ్ళ గదుల్లో రానిచ్చేవారు కాదు. సంజన వచ్చాక పని మనిషిని తీసేసి ఇంట్లో పనంతా తనతోనే చేయించేవారు. వంట గదిలో కూడా వాళ్ళు వెళ్ళమన్నప్పుడే వెళ్ళి వాళ్ళు చెప్పిన భోజనం మాత్రమే వండాల్సి ఉండేది.
ఆకలేస్తే భోజనం తినేంత స్వతంత్రం కూడా తనకు ఉండేది కాదు. బికారిది అంటూ అవమానించేవారు. పెళ్ళై కేవలం ఒక నెల మాత్రమే గడిచింది. అంతలో ఆమె మామగారు రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. అతడు ప్రాణాలతో బ్రతికి బయటపడినప్పటికీ సంజనా కాలు మంచిది కాదని, ఆమె దురదృష్టవంతురాలని అందరూ చెప్పటం ప్రారంభించారు. సంజన తన మామగారిని మనస్ఫూర్తిగా బాగా చూసుకున్నప్పటికీ వారు తనని పగలు మరియు రాత్రి తిడుతూ వేధించటం ప్రారంభించారు. ఆమె తన మామగారికి సమయానికి ఆహారం మరియు మందులిచ్చేది. అయినప్పటికీ అత్తగారైన లలిత ఆమెను తిట్టటం మానుకోలేదు. సంజనాను ఇంటి నుంచి గెంటయ్యాలి అనే దయ్యం ఆమె మనసులో ఉందేమో అనిపించింది. మళ్ళీ ఏమైందో ఏమో కానీ ఆమెపై కుట్రలు చేయటం మొదలుపెట్టారు. మనోజ్కు ఏమీ అర్థం కాలేదు. ప్రతిరోజు సంజన చెడ్డదని మరియు పిచ్చిదని చెబుతూ రుజువు చేస్తూనే ఉన్నారు. ఒకరోజు సంజన మామగారికి మందులిస్తుండగా ఆమె అత్తగారు ఆ మందులను మార్చి వేరే మందును పెట్టింది. ఇవేమీ తెలియని సంజన అనుకోకుండా ఆ మందును మామగారికి వేసుకోవటానికిచ్చింది. దానివల్ల అతని ఆరోగ్యం మరింత క్షీణించింది. ఆపై నిందలు మొత్తం సంజనాపై మోపారు. అప్పుడు ఇంట్లో తుఫానొచ్చింది. అక్కడ కలకలం రేగింది. సంజన తన మామయ్య గారిని చంపాలని చూస్తుంది, అందుకే ఆమె కావాలని తప్పుడు మందును ఇచ్చింది అని అందరూ ఆమెను అసహించుకోవటం మొదలుపెట్టారు. అప్పుడు మనోజ్ సంజనాతో, సంజన, నువ్వు చదువుకొని ఉండి కూడా నిర్లక్ష్యంగా అసభ్యంగా ప్రవర్తించావు. అప్పుడు సంజన ఇలా చెప్పింది, ఏమండి, మీరు నన్ను నమ్మండి. నేను మామగారి మందుల్ని ఒక బాక్స్లో ఉంచుతాను. అందులో ఈ మందు ఎలా వచ్చిందో నాకు తెలియదు. పొరపాటున నేను మరిచిపోయి ఇచ్చానేమో. ఇందులో నా తప్పేదీ లేదు. సంజన మాటలు విని మనోజ్కి చాలా కోపం వచ్చింది. ఎందుకంటే అతడు తన తండ్రిని చాలా ప్రేమించేవాడు. తమ ఇద్దరిని విడతీసేందుకు కుటుంబ సభ్యులు కుట్ర పన్నుతున్నారని వాళ్ళు తెలుసుకోలేకపోయారు. అందులో తన మామగారి ప్రమేయం కూడా ఉందని వారిద్దరికీ తెలియదు. డబ్బును నీళ్ళలాగా ఖర్చు చేసిన తర్వాతే సంజన మామగారి ఆరోగ్యం కాస్త మెరుగుపడింది. క్రమంగా ఆ ఇంట్లో ఏ తప్పు జరిగినా, ఏ విపత్తు వచ్చినా అందరూ సంజనాని దోషిగా పరిగణించేవారు. ఇలా ఆరు నెలలు గడిచాయి. ఒకరోజు సంజన ఆడపడుచు అయిన బబ్లీని చూడటానికి అబ్బాయి వాళ్ళు వచ్చారు. దానితో ఆమె అత్త లలిత గారు ఆమెకు ఆహారం వండమని ఆదేశించారు. అప్పుడు సంజన ప్రెగ్నెంట్. అందుకే ఆమె భోజనమంతా సిద్ధం చేయటంలో చాలా కంగారు పడింది. అయితే భయం వల్ల తన అత్తగారికి ఏమీ చెప్పలేక వంట చేయటం మొదలుపెట్టింది. నిజానికైతే ఆమెను బెడ్ రెస్ట్ తీసుకోమని డాక్టర్ చెప్పారు. ఆమె ఇప్పటి వరకు అత్తారింట్లో సరిగ్గా అడ్జస్ట్ కాలేకపోయింది. అందుకే ఆమె నిశ్శబ్దంగా వంట చేయటం ప్రారంభించింది.
ప్రతి విషయంలో సంజనను ఎప్పుడూ దూషించేవారు. అందుకే ఆమె నిదానంగా డిప్రెషన్కు గురయ్యింది. కానీ ఆమె గర్భవతి అయినప్పటి నుంచి ఆమె చాలా బలహీనంగా ఉన్నట్లు అనిపించటం ప్రారంభించింది. అలాంటి సమయంలో ఆమె వంట చేయలేకపోయేది. బాగా ఎక్కువగా వాంతులు చేసుకుంటూ తల తిరుగుతుండేది. ఆమె ఆడపడుచును చూసుకోవటానికి అబ్బాయి వాళ్ళు వచ్చారు. ఆమెకు వంట వండటం తప్పనిసరయ్యింది. అత్తగారు ఆమెను వంటింటికి అంకితం చేసేసింది. మధ్యాహ్నం మండుతున్న వేడిలో ఆమె ఒంటరిగా పదహైదు నుంచి ఇరవై మంది అతిథులకు ఆహారం వండటం మొదలుపెట్టింది. ఆమె పరిస్థితి మరింత దిగజారింది. ఆమెకు తల తిరగటం ఎక్కువ అవ్వటంతో కింద పడిపోయింది. ఆమెకు కడుపులో తీవ్రమైన నొప్పి మొదలయ్యింది. ఈ గందరగోళంలో ఆమెను ఆసుపత్రికి తరలించగా అప్పుడే తెలిసింది ఆమె కడుపులోనే ఆ బిడ్డ చనిపోయింది అన్న విషయం. ఈ మాట విన్న మనోజ్ దుఃఖంలో మునిగిపోయాడు. ఎందుకంటే అతనికి పిల్లలంటే చాలా ఇష్టం. ఇందులో కూడా ఆమె అత్త లలిత గారు ఆగలేదు. హాస్పిటల్లోనే ఆమె ఏడవటం ప్రారంభించి, అయ్యో మనోజ్, చూశావా ఈ ముదనష్టపుది ఎంత పని చేసిందో? నేను ముందు నుంచే ఆమెను పెళ్లి చేసుకోవద్దని చెబుతూనే ఉన్నాను. కానీ నువ్వు మా మాట వినలేదు. నేను నాయనమ్మను కావాలని ఎన్నో కలలు కన్నాను. నాకు ఏ ఏ కోరికలుండేవో మీకు తెలుసా? తను నా కోరికలపై మరియు ఆశలపైన నీళ్లు చల్లింది. నేను నీతో చాలాసార్లు చెప్పాను నీ భార్య కాలు మంచిది కాదని. చూడు, ఇప్పుడు ఆమె నీకు పుట్టబోయే బిడ్డను కూడా మింగేసింది. ఇది ఎంతటి నష్టజాతకురాలంటే తను పుట్టగానే తన తల్లిదండ్రులని కూడా మింగేసింది. ఇక్కడ అడుగు పెట్టగానే మామగారిని మంచాన పడేసింది. అలాంటి అమ్మాయిని పెళ్లాడి నువ్వేం సాధించావో కొంచెం ఆలోచించు. మేము ఏమైనా తనకు శత్రువులమా? తను మాతో నేను ఇంతమందికి వండి పెట్టడం కుదరదు అని చెప్పి ఉంటే మేం ఎందుకు తనతో వంట చేయమని చెబుతాము? నిజానికి ఆమెకు బిడ్డ కూడా వద్దు. అందుకే ఆమె ఇదంతా ఉద్దేశపూర్వకంగానే చేసింది. మనోజ్ ఆలోచనలపై పెద్ద బరువు పడ్డట్టయింది. అతను ఆలోచించలేకపోయాడు. అతనికి కూడా అమ్మా చెల్లి నిజం చెబుతున్నారు అనిపించింది. ఇప్పుడు అతను వాళ్ళ మాటలను నమ్మి సంజనాతో కోపంగా ఉండటం మొదలుపెట్టాడు. ఒక సంవత్సరంలోనే మనోజ్ కూడా సంజనాను ద్వేషించేటట్లు అక్కడి పరిస్థితులు తయారయ్యాయి. ఎప్పటి వరకైతే భర్త సహకారం ఉందో అప్పటి వరకు సంజన అన్ని భరిస్తూ అన్ని సమస్యలపై పోరాడుతూ వచ్చింది. ఎప్పుడైతే భర్త కూడా ఇంట్లో వాళ్ళ మాటలు నమ్మి ఆమెను శంకించాడో అప్పుడు సంజన మనసు విరిగిపోయింది. మెల్లమెల్లగా ఒక సంవత్సరం గడిచిపోయింది. సంజన మరియు మనోజ్ల పెళ్లి రోజు దగ్గర పడింది. అన్ని సమస్యలు సమసిపోయి కలిసి ఉంటామని సంజన ఊహించుకుంది.
పెళ్లి రోజు మనోజ్ ఆమెకిచ్చిన బహుమతిని చూసి సంజనాకు షాక్ తగిలినట్టయింది. మనోజ్ ఆమెకు శుభాకాంక్షలు చెప్పటానికి బదులుగా, నిన్ను పెళ్లి చేసుకోవటం నేను జీవితంలో చేసిన పెద్ద పొరపాటు అన్నాడు. నువ్వు నా జీవితం నుంచి మరియు ఈ ఇంటి నుంచి వెళ్ళిపో అన్నాడు. సంజన ఉదాసీనంగా రెండు చీరలను ఒక సంచిలో పెట్టుకొని తన అత్తారింటిని వదిలి పుట్టింటికి వచ్చేసింది. కానీ పుట్టింట్లో తనని ఆదరించేవారు ఎవ్వరూ లేరు. తన అదృష్టం ఇక్కడ కూడా తనని దగా చేసింది. అడుగు అడుగున తనని సమర్థించే చిన్నాన్న కూడా గుండెపోటుతో మరణించాడు. ఆమె చిన్నమ్మ మొదటి నుంచి సంజనాను సరిగ్గా చూసుకునేది కాదు. చిన్నమ్మ చిన్నాన్న వల్లే సంజనాను భరిస్తూ ఉంది. కానీ ఎప్పుడైతే ఆయన వెళ్ళిపోయాడో ఇక సంజన చిన్నమ్మకు అడ్డు అదుపు లేకుండా పోయింది. తనని బాగా చిత్రహింసలకు గురి చేసి కొద్ది రోజులకే తనని ఇంట్లో నుంచి గెంటేసింది. తను ఇప్పుడు ఒక అనాథగా మారడమే కాకుండా నిరాశ్రయురాలైపోయింది. అలా ఇలా చేసి తనకి ఒక బ్యూటీ పార్లర్లో పని దొరికింది. తన పనికి ఐదు వేల జీతం కూడా వచ్చేది. రెండు వేలు ఇంటి అద్దెకు వెచ్చించి మిగతా డబ్బులు తన ఖర్చులకు ఉపయోగించుకునేది. తను మనోజ్ని వదిలి రెండు సంవత్సరాలు కావస్తుంది. మనోజ్ కానీ అతని ఇంట్లో వాళ్ళు కానీ ఎవ్వరు కూడా తన గురించి తెలుసుకోవటానికి కూడా ప్రయత్నించలేదు. కొద్ది రోజుల తర్వాత తనకు ఒక నోటీస్ వచ్చింది. అందులో మనోజ్ తనతో విడాకులు తీసుకోదలిచినట్లు ఉంది. వాటిని చూసి తను వెక్కి వెక్కి ఏడ్చింది. ఇక తన జీవితం ఒక ఎడారిలా మారిపోతుందని గుర్తించింది. కేసు మొదటి రోజు కోర్టులోని తలారి తన పేరును గట్టిగా పిలిచాడు. తను లోపలికి వెళ్ళింది. అక్కడ మనోజ్ తన తల్లి, చెల్లి, అన్నయ్యతో కూర్చొని ఉన్నాడు. వాదనలు మొదలయ్యాయి. జడ్జి గారు, నా క్లయింట్ మనోజ్ పెళ్లి పేరుతో మోసానికి గురయ్యాడు. అమాయకురాలిలా కనపడే ఈ సంజనాదేవి ఒక నీతిమాలిన వ్యక్తి. ఎంతమంది మగవాళ్లతో తనకి సంబంధం ఉందో తెలియదు. సంజన అత్తగారు ఆమెను ఎంతోమంది మగవాళ్లతో ఉన్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఆమె ఎంతో దిగజారిన మహిళ. మొట్టమొదట మనోజ్ తల్లిగారిని ప్రశ్నించటానికి బోనులోకి రమ్మని పిలవటం జరిగింది. ఆమె బోన్లోకి వచ్చి ఎంతో అమాయకుడైన నా కొడుకుని తన ప్రేమ ఉచ్చులో పడేసింది మరియు తన జీవితాన్ని నాశనం చేసింది. మనోజ్ దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి. ఈ అమ్మాయి ఆ డబ్బు మీద ఉన్న దురాశతో నా కొడుకుని పెళ్లి చేసుకుంది. కావాలంటే వాళ్ళ చిన్నమ్మను అడగండి. జడ్జి గారు, ఆమె చిన్నమ్మ కోర్టులోనే ఉంది. వాళ్ళు డబ్బు ఇచ్చి సంజన చిన్నమ్మని కూడా కొనేశారు. అందుకే తను సంజనాకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పింది. ఆమె సాక్ష్యం వల్ల మనోజ్ కేసుకి బలం చేకూరింది. పాపం సంజన ఒంటరిదైపోయింది. జడ్జి సంజనను నీ వైపు వాదించటానికి ఎవరైనా లాయర్ ఉన్నారా అని అడిగారు. లేరు జడ్జి గారు అంది. మీకు లాయర్ని ఏర్పాటు చేసుకునే స్తోమత లేకపోతే కోర్టు మీకు ఒక లాయర్ని ఏర్పాటు చేస్తుంది అని జడ్జి గారు అన్నారు. నాకు లాయర్ అవసరం లేదు అని సంజన జవాబిచ్చింది.
మీరు మీపై పడిన ఆరోపణలను అంగీకరిస్తున్నారా అన్నారు జడ్జి గారు. ఎవరెవరో నాపై ఆరోపణలు చేస్తే నేను అంగీకరించను. వాళ్ళు లాయర్లైనా ఇంకెవరైనా నాకు సంబంధం లేదు. కానీ నా భర్త నా ఎదుట వచ్చి లాయర్ నాపై చేసిన ఆరోపణలన్నీ నిజమే అని ఆయన నాకు చెప్పినట్లయితే నేను ఆ ఆరోపణలన్నీ అంగీకరిస్తాను అనింది. మరియు విడాకుల కాగితాలపై సంతకం చేసి నా జీవితం నుంచి ఆయనకు విడుదల చేస్తాను అంది. అప్పుడు జడ్జి గారు, మిస్టర్ మనోజ్, మీరు మీ లాయర్ ద్వారా ఏవైతే ఆరోపణలు మీ భార్యపై చేశారో అవన్నీ నిజమేనా? వాటిని మీరు అంగీకరిస్తున్నారా? మీ సమాధానాన్ని న్యాయస్థాన బోనులో వచ్చి చెప్పండి. ఎందుకంటే ఇది ఒక స్త్రీ యొక్క పరువు ప్రతిష్టకు సంబంధించింది. మనోజ్ బోన్లోకి వచ్చి సంజన కళ్ళల్లోకి చూస్తూ, నా లాయర్ సంజనాపై చేసిన ఆరోపణలన్నీ కూడా అసత్యాలు. తను సభ్యతా సంస్కారాలు కలిగిన పవిత్రమైన స్త్రీ. నా దృష్టిలో ఆమె కంటే పవిత్రమైన వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. ఇది వినగానే కోర్టులో అంతా గుసగుసలు మొదలయ్యాయి. సంజనాకి తన భర్తపై ఎంతో గౌరవం కలిగింది. ఎందుకంటే అతను తన పరువును కాపాడాడు. మనోజ్ లాయర్ మరియు తల్లి అతని వైపు చాలా కోపంగా చూస్తున్నారు. జడ్జి గారు మనోజ్ లాయర్ని గట్టిగా హెచ్చరించారు. మీరు ఇలా అబద్ధపు కేసు మరియు అబద్ధపు సాక్ష్యాలను కోర్టులో ప్రవేశపెట్టి కేసును తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారు. అంతేకాక కోర్టు సమయాన్ని వృధా చేశారు. అందుకే మీ బార్ కౌన్సిల్ మెంబర్షిప్ని క్యాన్సిల్ చేయగలను. కానీ ఇది మీ మొదటి తప్పుగా భావించి క్షమిస్తున్నాను. ఇంకోసారి ఇలా జరిగినట్లయితే మిమ్మల్ని క్షమించేది లేదు అని జడ్జి గారు లాయర్కి గట్టిగా హెచ్చరించారు. తర్వాత జడ్జి గారు రెండు వారాలు తీర్పుని వాయిదా వేసి కోర్టును ముగించారు. మనోజ్ కుటుంబమంతా వాళ్ళ ఇంటికి వెళ్లారు. మనోజ్ తల్లి అయిన లలిత గారు, నువ్వు నీ కేసుని చేతులారా నాశనం చేసుకున్నావు. నేను నీ బంగారు భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కన్నాను. నీ కోసం ఒక అందమైన అమ్మాయిని చూశాను. తను సంజనా కంటే ఎంతో అందంగా ఉంటుంది. ఎన్నో రెట్లు ధనవంతురాలు. ఆమె చిన్నాన్న సంజనా పెళ్లిలో ఒక మంచి చీర కూడా మాకు పెట్టలేదు. వాళ్ళు పెట్టే చీరలు మనం మన పని వాళ్ళకిస్తాం. అలాంటి చీరలను పెళ్లిలో మాకు బహుమతిగా తెచ్చారు. సంజన ఇంటి వాళ్ళు అలాంటి దిగజారిన స్వభావం కలిగిన వాళ్ళు. ఆ చీరను ఆ రోజే వాళ్ళ ముఖంపై కొట్టేదాన్ని. కానీ నీ ముఖం చూసి మౌనంగా ఉండవలసి వచ్చింది. సంజన చెత్త పేపర్లు ఏరుకొని లేదా రిక్షా నడుపుకునే వాడికి భార్యగా వెళ్లాల్సింది. తనకు మన ఇంట్లో ఉండాల్సిన అర్హత లేదు. కానీ నువ్వు జరగబోయే దాన్నంతా నాశనం చేశావు. మనోజ్ ఏమీ మాట్లాడకుండగా నిరుత్సాహంగా మౌనంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. సంజన తన ఇంటికి వెళ్ళిపోయింది. రాత్రి ఎనిమిది గంటలకి సంజన భోజనం చేస్తుండగా ఎవరో బయట వచ్చినట్టు శబ్దం అయింది. తను తలుపు తీయగా ఎదురుగా మనోజ్ నిలబడి ఉన్నాడు.
ఈ విధంగా వచ్చిన మనోజ్ని చూసి తను గాబరా పడింది. ఆమె ఏమీ చెప్పలేకపోయింది. మనోజ్ గదిలోకి వచ్చేశాడు. ప్లేట్లో రోటీలు ఉన్నాయి, కానీ కూర స్థానంలో కట్ చేసిన ఉల్లిగడ్డలు ఉన్నాయి. సంజన ధైర్యం చేసుకొని, చెప్పండి, ఏం పని పడి ఇంత రాత్రి మీరిక్కడికి వచ్చారు? మీరు ఏమీ బాధపడొద్దు, మీకు విడాకులు ఇచ్చేస్తాను. ప్రతిఫలంగా మీరు నాకు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను నీకు క్షమాపణలు కోరటానికి వచ్చాను. నా లాయర్ నీపై ఇంతటి దారుణమైన ఆరోపణలు చేస్తాడని నేను ఊహించలేదు. మనిద్దరి మధ్య సంబంధం లేనప్పుడు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం లేదు. వెళ్ళండి, మిమ్మల్ని మన బంధం నుండి విడుదల చేశాను. నా జీవితం ఎన్నో కష్టాలతో దుఃఖంతో గడిచింది. కానీ మీరు ఎంతో పెద్ద మనసు చేసుకొని నాలాంటి పేదదాన్ని ప్రేమించారు. దీనికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను ఎంతో గౌరవంగా పెళ్లి చేసుకొని మీ ఇంటికి తీసుకెళ్లారు. దీనికి కూడా ధన్యవాదాలు. మనోజ్ మళ్ళీ నన్ను క్షమించు అని అడిగాడు. ఏ విషయానికి నేను మిమ్మల్ని క్షమించాలి అనింది సంజన. నీతో దురుసుగా ప్రవర్తించినందుకు, నీపై నమ్మకం ఉంచనందుకు నా కుటుంబమంతా నిన్ను ఇంట్లో నుంచి పంపించాలని చూసింది. ఈ కారణం వల్లే అందరూ నీ వెనకాల పడ్డారు. నేను వాళ్ళ మాటలను నమ్మాను. అందుకే నన్ను క్షమించు అన్నాడు. సరే, క్షమించేస్తాను. నేను ఇక కోర్టుకు వెళ్ళలేను. పేపర్లు ఇంటికి పంపించండి, సంతకం చేసి పంపిస్తాను అనింది. నాదొక చివరి కోరిక ఉంది, దాన్ని పూర్తి చేస్తావా అని అడిగాడు మనోజ్. ఏంటి ఆ కోరిక అని అడిగింది సంజన. ఈరోజు చివరిసారి నీతో కూర్చొని భోజనం చేయాలనుకుంటున్నాను, తినిపిస్తావా? మీరు నా పేదరికాన్ని ఎగతాళి చేయటానికి వచ్చారా? అయినా విడాకులు తీసుకున్న మహిళలు మళ్ళీ అత్తారింటికి వెళ్ళరు, మీకంతా తెలుసు. అయినా కూడా మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు? మనకు ఇంకా విడాకులు అవ్వలేదు. దానికి ఇంకా రెండు వారాల సమయం ఉంది. జరిగేది ఉంటే జరిగిపోతుంది. ఈరోజు ఇప్పుడు కొన్ని క్షణాలు నీతో గడపాలి అనుకుంటున్నాను. నువ్వు నా జీవితంలో మొదటి మరియు చివరి ప్రేమ అన్నాడు మనోజ్. ముందు మీరు నా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి అనింది సంజన. దయచేసి నా చివరి కోరిక తీర్చవా అన్నాడు. ఏ వ్యక్తి అయితే నిజానికి అబద్ధానికి ఉండే అంతర్యాన్ని కూడా గుర్తించలేడో ఆ వ్యక్తితో నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అంది సంజన. నాకు ఒక్క అవకాశం ఇవ్వు, నేను చేసిన తప్పులన్నీ సరిదిద్దుకుంటాను. నాకు నీతో జీవితమంతా గడపాలని ఉంది. దయచేసి నన్ను క్షమించు అన్నాడు మనోజ్. మీరు మళ్ళీ మళ్ళీ క్షమాపణలు ఎందుకు కోరుకుంటున్నారు? నాకు మీపై ఎలాంటి ద్వేషం లేదు. ఎవరైనా నన్ను ప్రేమించాలని, అభిమానించాలని చిన్నప్పటి నుంచి నా పెళ్లి జరిగేంత వరకు నేనేమీ కోరుకోలేదు. ఎందుకంటే ఆ దేవుడు నా జాతకంలో అవేమీ ఇవ్వలేదని సర్దుకున్నాను. దానికి ఆ దేవుణ్ణి కూడా నిందించలేకపోయాను.
ప్లేట్లో ఉన్న రోటీ మరియు కట్ చేసిన ఉల్లిగడ్డను చూపిస్తూ, ఇది చూసారా, ఇది నా ఫ్రీ భోజనం. చిన్నమ్మ నాకు రోజు తినటానికి ఇదే ఇచ్చేది. నాతో అంట్లు తోమిచ్చేది, బట్టలు ఉతికించేది మరియు ఇంట్లో పనులన్నీ చేయించేది. చివరికి నా చెల్లెళ్ళు తిని మిగిల్చిన భోజనం నాకు పెట్టేది. వాళ్ళు వదిలేసిన బట్టల్ని నాకు తొడిగించేది. రోజంతా నాతో పనులు చేయించేది. నాకు ఇదంతా ఎప్పుడో అలవాటైపోయింది. ఎవరికైతే తల్లి ఉండదో, అండగా ఎవ్వరూ ఉండరో వాళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటుంది. మనోజ్ గారు, మీ ఇంట్లో నేను ఒక సంవత్సరం ఉన్నాను. మీ ఇంట్లో నుంచి భోజనం తింటూ నా అలవాటు మారిపోయింది. కానీ రెండు సంవత్సరాల నుంచి మీతో దూరంగా ఉంటున్నాను. పాత జీవితానికి అలవాటు పడుతున్నాను. ఇకపై ఎటువంటి పొరపాటు చేయకూడదని నేను అనుకుంటున్నాను. దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. నేను మీతో కలిసి జీవితాంతం ప్రయాణం చేయలేను. మీ డబ్బు, బంగ్లా, కారు అన్ని సౌకర్యాలకు ధన్యవాదాలు. విడాకుల తర్వాత కూడా నాకు మీ నుంచి ఎటువంటి భరణం అవసరం లేదు. ఎటువంటి డబ్బు వద్దు. మీరేమీ ఇబ్బంది పడకుండా వెళ్ళండి. ఇవన్నీ విన్న మనోజ్, నువ్వు ఇంత కఠినంగా మాట్లాడొద్దు. నేను ఇప్పుడెక్కడికి వెళ్ళను. ఇక్కడే నీతోనే ఉంటాను, నీతోనే పడుకుంటాను, నీతోనే తింటాను. కావాలంటే నువ్వు నన్ను మెడపట్టి బయటికి గెంటవచ్చు అంటూ రోటీలు ఉల్లిగడ్డ ఉన్న ప్లేటు తీసుకొని తినటం మొదలుపెట్టాడు. కానీ ఒక్క ముద్ద కూడా అతని గొంతులో దిగటం లేదు. గొంతులో ఇరుక్కొని వెక్కిళ్ళు వచ్చాయి. అది చూసి సంజనాకి నవ్వొచ్చేసింది. తను నీటి గ్లాసును మనోజ్కిస్తూ, ఇది పేదవారి భోజనం మనోజ్ గారు. మీలాంటి ధనవంతుల నాలుకకు ఈ ఆహారం రుచించదు. తీసుకోండి, నీళ్లు తాగండి అని చిరునవ్వు నవ్వింది. ఆమె నవ్వును అలా చూస్తూ ఉండిపోయాడు మనోజ్. ఈ అమాయకపు చిరునవ్వు నన్ను పడేసింది అనుకున్నాడు మనసులో. మనోజ్ నీళ్లు తాగుతూ సంజనానే చూస్తున్నాడు. సంజన అతనితో చూపు కలపలేకపోయింది. తల దించుకుంది. సంజన చెయ్యి పట్టుకొని, ఏ సంజన, ఒక్కసారి అవకాశం ఇవ్వవా? నువ్వు లేకుండా నేను బ్రతకలేను. సంజన చెయ్యి విదిలించుకుంటూ, రెండు సంవత్సరాల నుంచి నేను లేకుండానే జీవిస్తున్నారు కదా. ఎక్కడ జీవిస్తున్నాను? ప్రతిక్షణం నరకం అనుభవిస్తున్నాను. పగలు రాత్రి నువ్వే గుర్తొస్తున్నావు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు కూడా నువ్వు ఎదురొస్తే బాగుంటుంది అనుకునేవాణ్ణి. నాతో వచ్చే సంజన, నేను వేరే కాపురం పెడతాను. నాకు నీతో జీవించాలని ఉంది. ప్లీజ్ నా చెయ్యి వదలండి. నేను వదలను సంజన అన్నాడు మనోజ్. దయచేసి ఒక్కసారి వదలండి అంది ప్రేమగా. మనోజ్ చెయ్యి వదిలేశాడు. మనోజ్కి దగ్గరగా వచ్చింది సంజన. మనోజ్ని గట్టిగా వాటేసుకొని అతని హృదయంపై తన తలను వాల్చి గట్టిగా ఏడ్చసాగింది. మనోజ్ ప్రేమగా ఆమెను కౌగిలించుకొని అతను కూడా ఆమెతో కలిసి కన్నీరు కార్చాడు. నన్ను క్షమించు, నువ్వు నిర్దోషివి. నువ్వు వెళ్ళిన తర్వాత ఒకరోజు రాత్రి మా అమ్మ, నాన్న, చెల్లి అంతా నవ్వుతూ నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు ఆనందపడుతూ మాట్లాడుకుంటున్నారు.
వాళ్ళ మాటలు విని నేను ఎంతో బాధపడ్డాను. ఆ మాటల్లో అమ్మే ఆ మందులను మార్చినట్టు చెప్పింది. కానీ నేను నీపై అనుమానపడ్డాను. నన్ను క్షమించు. ఇక ఊరుకోండి. నేను మిమ్మల్ని ఎప్పుడో క్షమించేశాను. నన్ను మీ కౌగిల్లో మునిగిపోనివ్వండి. ఈరోజు ఒకరి కౌగిళ్ళలో ఒకరికి ఎంతో ప్రశాంతత లభిస్తుంది. మనోజ్ చెప్పినట్టుగానే వేరే కాపురం పెట్టాడు. గడిచిన బాధాకరమైన రోజులను పీడకలగా మరిచిపోయి జీవితాన్ని ఆనందంగా సంతోషంగా కలిసి గడిపారు. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.